దంతములు గట్టిపడుటకు ఆయుర్వేద చిట్కాలు. మొదటి చిట్కా: నల్ల నువ్వులు తిని వెంటనే నీరు త్రాగుచుండిన కదులుచున్న దంతములు సైతం గట్టిపడును. రెండవ చిట్ చిట్కా: పొగడ చెట్టు కషాయం చేసి పుక్కలించుచున్న దంతాలు గట్టిపడును. మూడవ చిట్కా: మర్రి ఊడలతో దంతధావనము చేయుచున్న దంత వ్యాధులు నశించుటే కాక కదులుచున్న దంతములు గట్టిపడును. నాలుగవ చిట్కా: పిప్పళ్ళ చూర్ణంతో తేనె, నెయ్యి కలిపి దంతములకు పెట్టిన దంతముల శూల నొప్పి హరించును. ఐదవ చిట్కా: ఉత్తరేణి వేరుతో పండ్లు తోముచున్న దంత వ్యాధులు నశించును. ఆరవ చిట్కా: పట్టిక, కరక్కాయ పెచ్చులు, పుల్ల దానిమ్మకాయ పెచ్చులు, సైంధలవణం ఈ వస్తువులన్నీ సమభాగములు గ్రహించి చూర్ణించి ఈ చూర్ణంతో పండ్లు తోముకొనుచున్న సమస్త దంత వ్యాధులు నశించి పండ్లు గట్ట గట్టిపడి వంద సంవత్సరములకైనా పండ్లు గట్టిగా నుండును. ఏడవ చిట్కా: వెదురు చెట్టు సమూలంగా నరికి ఎండించి కాల్చి తెల్లని బూడిదగా చేయవలెను. ఆ బూడిదతో పండ్లు శుభ్రం చేయుచున్న పండ్లు గట్టిపడును. ఎనిమిదవ చిట్కా: ప్రతిదినము నేరేడు పుల్లతో పండ్లు తోముచున్న కదులుచున్న దంతములు గట్టిపడును.